ఒత్తిడి ఎప్పుడూ పని వల్ల రాదండి మిత్రమా, గుర్తుపెట్టుకోండి ఇంజనీరింగ్ విద్యార్థులు. ఒత్తిడి పని వల్ల రాదు, పని గురించిన ఆలోచన వల్ల ఒత్తిడి వస్తుంది. ఆలోచించడం మానేయండి, పని చేయండి. రేపు ఇచ్చేయాలి, రేపు ఇచ్చేయాలి, రేపు ఎలా ఇచ్చేస్తాం, ఇంత ఇంత పొడుగొద్దు. రేపు ఇచ్చేయాలంటే ఇవాళ ఏం చేయాలి? ఎన్ని గంటలు నీ చేతిలో ఉంది? 10 అవర్స్. నీకు ఇచ్చిన పనిని 10 భాగాలు చేయి. ముందు ఒక గంట భాగం పెట్టుకో, ఆ గంట భాగమే పూర్తి చేయాలని పెట్టుకో. 10 గంటలు చేయాలని పెట్టుకోవద్దు మనసులో. ఈ 1 అవర్ వర్క్ ఏది ఉందో అది చెయ్యాలి. అది చేసి అయిపోయాక రెండో గంట చేయి, అయిపోయాక మూడో గంట చేయి. 4 గంటలు అయ్యాక నీకేమనిపిస్తుంది? సగం అయిపోయింది, ఇంక సగమే, మనసు తేలికైంది. మొదలెట్టకుండానే కాఫీ తాగుతుంటేనే 10 గంటలు పని చేయాలి, నాకంటే ముందు వేరే వాళ్ళు ఇచ్చేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? వేరే వాళ్ళకి జ్వరం వస్తుందేమో, ఎవరేమో, నీకెందుకు గొడవ? ఈ ఆలోచనలు ఒత్తిడి పెంచితే పని ఒత్తిడి పెంచదండి. దేవుడు కూడా ఉన్నది 24 గంటలేనమ్మా, 25వ గంట ఎవరికీ లేదు ఇక్కడ. ఆ విభజన చేసుకుని పని చేయడంలో ఉంది మనం.